sangareddy పట్టణ సమీపంలోని కొండాపూర్ మండలం మల్కాపూర్ చౌరస్తాలోని శ్రీ వేంకటేశ్వర ఫంక్షన్ హాల్లో శ్రీ అలివేలుమంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. శ్రీ వెంకటేశ్వర ఫంక్షన్ హాల్ యజమాని రమేష్ సేటు కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ముందుగా శ్రీ వాసుదేవ, సుదర్శన, నారసింహ, శ్రీ మహాలక్ష్మి, హనుమత్, గరుడ హోమాలను శాస్త్రోక్తంగా జరిపి పూర్ణాహుతి క్రతువును గావించారు. అనంతరం వేద పండితుల వేద మంత్రోచ్చారణల మధ్య శ్రీ అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణాన్ని నయనమనోహరంగా జరిపారు. కళ్యాణ క్రతువులో భాగంగా ఉభయ దేవేరులతో స్వామివారి ఉత్సవ మూర్తులను కళ్యాణ వేదికపైకి వేంచేపు చేశారు. స్వామివారికి పాద ప్రక్షాళనము, మధుపర్కము, కంకణ ధారణ, యజ్ఞోపవీత ధారణ, జీలకర్ర బెల్లం, కన్యాదానం, మాంగళ్య పూజ, మాంగళ్య ధారణ వంటి క్రతువులను జరిపిన వేద పండితులు తలంబ్రాల కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. స్వామి అమ్మవార్లకు ఓడి బియ్యాన్ని సమర్పించిన మహిళలు తమ ముత్తైదు సౌభాగ్యాన్ని చల్లంగా చూడమంటూ మొక్కులు చెల్లించుకున్నారు. చూసేందుకు రెండు కండ్లు చాలవేమో అన్నంత గొప్పగా జరిగిన శ్రీ అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణంలో పాల్గొన్న భక్తులకు వేదాశీర్వచనములను చేసిన అర్చక స్వాములు తీర్థ ప్రసాదాలను అందజేశారు. తదుపరి రమేష్ సేటు పంచభక్ష్య పరమాన్నములతో పెళ్లి విందును ఏర్పాటు చేశారు.
స్వాహా.
స్వాహా.
స్వాహా. స్వాహా. స్వాహా.
శివాని నవతరాణి జగత్పరేశ్వరాయ స్వాహా.
స్వాహా.
దేవానాం.
శ్రియం
విశ్వజనని.
స్వాహా.
పాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల రక్ష రక్ష పరమే. మహాదహన కారాకాశ ప్రథమేన సత్యా తృతీయాయాం ప్రతిచతుర్థ్యామధ్యవాద పెళ్లి గోత్రోద్భవస్య కావ్య ఇదానీం.
శ్రియో మే కామః సమృద్ధ్యతాం, యశో మే కామః సమృద్ధ్యతాం.